గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. మహబూబ్ నగర్ పట్టణంలోని బీఈడీ కళాశాలను ఆయన సందర్శించారు. కళాశాలలో త్రాగునీరు లేదని, టాయిలెట్లు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే స్పందించిన ఆయన అధికారులతో మాట్లాడి టాయిలెట్లు, త్రాగునీటి సౌకర్యం కల్పించాలని ఆదేశించారు. కళాశాలలోని కొన్ని భవనాలు శిథిలావస్థకు చేరుకోవడంతో ఈ నెల 30వ తేదీన నూతన భవనాలకు శంకుస్థాపన చేస్తున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు.
మీరు కూడా అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు తక్కువ వాళ్ళకి ఫోన్ చేయండి. 2-3 సార్లు రౌండ్లు కొట్టేస్తే వాళ్ళు కూడా అర్థమవుతుంది. అయితే ఎప్పుడైతే ఎవరన్నా పిల్లలు ఇట్లా వచ్చి గంజాయి గింజాయి తాగుతా ఉంటే అరెస్ట్ చేసి కేసు నమోదు చేయండి.
బయట ఓపెన్ చేసిన.
అట్లా
రాష్ట్రంలోని గవర్నమెంట్ బీఈడీ కాలేజీ 3 ఉన్నాయి సార్. ఉమ్మడి అన్ని జిల్లాలకు సంబంధించి ఒకటే ఒక కాలేజీ ఉంది సార్.
రాసుకో.
ఈ ఒక్క కాలేజీ ఉన్న కాలేజీలో రాష్ట్ర మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులకు వస్తుంది సార్ సీటు. అయితే వచ్చినటువంటి దూర ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులకి ఇక్కడ మనకు హాస్టల్ ఫెసిలిటీ అనేది లేదు సార్. ఏదైనా.
ఈ పిల్లలు ఉన్నారు, వీళ్ళ కొద్దిగా ఫెసిలిటీస్ ఇవ్వాలా లేదా గవర్నమెంట్ రిప్రజెంట్ చేయాలా?
మనం గవర్నమెంట్ రిప్రజెంట్ చేసాం సార్, చాలాసార్లు పెట్టాం సార్,
ఫాలో అప్ చేయలేదు, 6 నెలలు అయిపోయింది.
చేసినాం సార్.
ఏం చేసింది? జెడ్పీకి చేసిన అన్నారు.
మన జిల్లా పరిషత్ కూడా, జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు టాయిలెట్స్ చేసినాం సార్.
చైర్మన్ గారు ఉన్నప్పుడు అయిపోయింది. 6 నెలలు అయింది రిటైర్ అయ్యి.
మన డిపార్ట్మెంట్ కూడా పెట్టాం సార్, చేసాం.
డిజైన్ తోటి ఎన్ని రోజులలో నువ్వు కడతావు, ఆ అమౌంట్ మేము మొబిలైజ్ చేసి ఇస్తాం. గవర్నమెంట్ ఇస్తుందా, మేమందరం తలా తీసుకొని ఇస్తామా? ఇమ్మీడియట్గా ఆ పని చేయండి.
రేపే రేపే తీసుకోండి.
ఎస్టిమేషన్ తీసుకొని మేమే తలా ఇంత తీసుకుంటాం మా నాయకులు అంతా.
నేను చూస్తాను.
ఎందుకంటే పెద్ద పిల్లలు
టౌన్, హన్వాడ, హైదరాబాద్, గండేడు.
హన్వాడ.
టౌన్లో ఎన్ని ఉన్నాయి?
టౌన్లో 170.
177లో ఫుల్ ఫ్లెజ్డ్ కానీ ఉన్నాయని.
లేవు సార్, వేకెన్సీస్ ఉన్నాయి.
ఈడ సరిపోతుందా?
ముందు ఉన్నది అంతా డిఫరెంట్ సార్.
ఇది కూడా నువ్వేనా కాంట్రాక్ట్?
ఇప్పుడు ఈ పోర్షన్ కడుతున్నాం మనం. ఇది అదే 60 లక్షలు, 68 లక్షలు ఉంటే ఇది కూడా అయిపోతుంది. ఇది శిశుగృహం
మరి కిచెన్ ఎక్కడ పెడుతున్నారు?
సార్.
కిచెన్ కావాలి కదా, ఇది కడతలేరు కదా మీరు, మరి కిచెన్ ఎక్కడ?
కడతలేము దీనికి బయట చూసి ఒక షెడ్ లాగా వేసేస్తాం సార్. అంటే దీనికి అనుగుణంగా సార్ బాగుంది. బాల్సాలు.